చూసేద్దాము. Can we have the video please?
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive.
వాళ్ళందరితో అచ్చుకు పుచ్చుకులాడేవాడివి.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
గుండెల్లో గిత్తలు కుమ్మేస్తున్నట్టుంది, సలిపేస్తుంది.
అరే షుగర్ లేదే? ఉంది.
పెళ్ళాలకు అలాగే చెప్పాలి యమరాజా, టపీలు కరిగిపోతారు.
Do you love me Geetha? Stupid. ఆవకాయ ఆవకాయ.
నువ్వు సైటేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారేంటి?
ఆడవాళ్ళకి అన్ని చెప్పకూడదే, కొన్ని అర్థం చేసుకోలేరు, కొన్ని తట్టుకోలేరు. చితిరి పట్టిన టేకు చెక్కలాగా వట్రంగా ఉంటావు.
కానీ అమ్మాయిల్ని ఇలా మాయ చేసే మాయగాన్ని ఇతన్ని చూస్తున్నాను.
ఆయన చేతిలో మన్మథ రేఖ ఉంది ప్రభు.
I love you. No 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 no, I like you. ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేం.
ఆడేమన్నా కుర్రాడు అనుకుంటున్నాడా? కొంచెం తగ్గమనో.
దేనికి తగ్గటం? కృష్ణ ఇప్పటికి కుర్రోడే. I don't fall in love, I only make love.
Yes, మరి thanking our Akkineni Nagarjuna గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము to the king of love Nagarjuna గారికి హార్టీ welcome. ప్రేమని పంచడంలోనూ ప్రేమని పొందడంలోనూ కుబేరుడు అయినటువంటి మన Akkineni Nagarjuna గారికి welcome చెప్పేస్తూ sir. Sir, before you speak, I think Naga Chaitanya గారు కూడా స్టేజ్ పైన ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇద్దరిని టుగెదర్ చూడడం కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులందరి కోసం నాగ చైతన్య గారు మీరు కూడా వేదిక పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ప్లీజ్ ప్లీజ్ welcome.
Success మీట్కి వచ్చి చాలా రోజులు అవుతుంది.
చాలా చాలా సంతోషంగా ఉంది. మరి దయచేసి ఇదిగో కొంచెం కొడుకు కోళ్ళ ముందు అటువంటి వీడియోలు చూపించద్దు, దయచేసి అడుగుతున్నాను. అరవింద్ గారు ఆ కథ విన్న వేళ విశేషం, చందు మొండేటితో తీద్దామన్న వేళ విశేషం, డిఎస్పి గారితో మ్యూజిక్ చేయించుకుందామన్న వేళ విశేషం, ఇక మిగతా టీంని అందరినీ సెట్ చేయటానికి బన్నీవాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళ విశేషం, మీరందరూ వచ్చి నాగచైతన్యని అడిగిన వేళ విశేషం, నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళ విశేషం, ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ తండేల్ సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఏడో తారీఖు సినిమా రిలీజ్ అయింది. ఆ రోజు ఢిల్లీలో ఉన్నాను. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలుస్తాకి వెళ్ళాము మేమందరం. ఫోన్లన్నీ తీసేసుకుంటారు కదా, నా దగ్గర ఫోన్లు లేవు. ఎంతసేపు డెఫినెట్గా చైతన్య ఫోన్ ఆన్ చేస్తాడు, వాడి మొహంలో ఎలా ఉంది చూద్దాము అని అనుకుంటూ వాడి మొహం చూస్తున్నాను. వాడేమో తొందరగా వెళ్ళిపోయాడు. నా దగ్గర ఫోన్ ఇంకా ఇవ్వలేదు అప్పటికి. బయటకు వచ్చిన కానీ ఫోన్ ఆన్ చేశాను. వచ్చే కంగ్రాచులేషన్స్ అప్ప అని ఒక ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ డాడీ అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ నాన్న అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది. అండ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మెసేజ్లు, ఒక ఒక మెసేజ్ పైన ఒక message, congratulation sir, congratulation king, congratulations ఇది, కంగ్రాచులేషన్ అది అని. అప్పుడు అర్థమైంది, నాకన్నా చైతన్య కన్నా అక్కినేని అభిమానులు, మా శ్రేయోభిలాషులు ఎంత ఆనందపడుతున్నారు అని, ఎంత ఆనందపడుతున్నారు అని. అందుకే అన్నాను, చాలా రోజులైందయ్యా సక్సెస్ మీట్కి వచ్చి. ముందుగా అరవింద్ గారికి, అరవింద్ గారు thank you అండి. అరవింద్ పిలిచి కథ చెప్పించారు నాకు, ఒకసారి కథ వినని. అండ్.